హార్ట్ డే కాబట్టి మోస్ట్లీ హార్ట్ పైన ఫోకస్ చేద్దాం. హార్ట్ అంటే ఓన్లీ మెయిన్లీ హార్ట్ వల్లనే కాదు, దాంతోపాటు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఒకటైతే ఏజ్, థర్టీ ఏజ్ అంటూ ఇప్పుడు ఏం లేదు. సిడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఆ, ఎక్కువ ఎక్సర్సైజెస్ చేయకుండా ఏ- మన సిడెంటరీ లైఫ్ స్టైల్ పాటించడం ఇదంతా. మళ్ళీ హైపర్ టెన్షన్ అదొక కాజ్ అవుతుంది, రిస్క్ ఫ్యాక్టర్. దాంతోపాటు డయాబెటీస్ కూడా రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది. ఇవి వాటితో పాటు టొబాకో, ఆల్కహాల్ ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతున్నాయి కార్డియాక్ డిసీజెస్కి. ఇదంతా ప్రివెంట్ చేయడానికి అంటే ముందు నుంచే మనం అట్లీస్ట్ ఎక్సర్సైజెస్, యోగా ఇవన్నీ చేయాలి, సిడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా. మళ్ళీ డైటరీ మోడిఫికేషన్స్ కూడా, అంటే ఆ, మనం ఏదైతే న్యూట్రిషన్ తీసుకోవాలో ఏంటిది, జంక్ ఫుడ్స్ కాకుండా ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం. దీంతోనే అన్ని ఈ హైపర్ టెన్షన్ అయినా డయాబెటీస్ అయినా అవి కూడా దానివల్లనే వస్తున్నాయి రిస్క్ ఫ్యాక్టర్స్. దీంతో అడిషన్గా కొన్ని జెనెటిక్ కాజెస్ మేబీ కావచ్చు, అది యాడ్ ఆన్ అవుతాయి. కాకపోతే మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మోడిఫై చేసేటి అయితే మన హ్యాండ్స్లో ఉంటాయి. Mostly exercises, yoga, tobacco chewing, alcohol ఇవన్నీ అవాయిడ్ చేస్తే మ్యాక్సిమం రిస్క్ ఫ్యాక్టర్స్ హార్ట్కి తగ్గుతాయి.